నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th June 2025 సోమవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి విటారా Brezza ZDi plus, 2017 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్. కేవలం 66,676 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా కంపెనీ నుంచి 2017లో వచ్చినాయి ఉన్నాయి. అవి 30% మాత్రమే ఉన్నాయి. ఫ్రంట్లో మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది. లోపల నావిగేషన్ చిప్ లేదు. పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, auto climate control AC వస్తుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంటీరియర్ డైరెక్ట్ కస్టమర్ బండే మనం తీసుకొని ఇప్పుడు ఇక్కడ గోవింద్కి ఇచ్చి బండి పంపిస్తున్నాం. మీరు పేపర్లు వేసుకుంటా అంటే మీరే పేపర్లు వేసుకొని బండి జగిత్యాల మీకు అప్పచెప్తా. 6,50,000. లేదు మమ్మల్ని పేపర్లు వేసి ఇవ్వమంటే 7,75,000, నేనే పేపర్లు వేసిస్తా. మారుతి విటారా Brezza ZDi plus కేవలం 67,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలే. 2017 స్టెప్ని అట్లే ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 2017 అపోలో కంపెనీ టైర్లే ఉన్నాయి. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే అట్లా 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. బండి ఏం వాషింగ్ బీసింగ్ ఏం లేదు సార్, ఎట్లుందో అట్లనే వీడియో చేస్తున్నా. ఎందుకంటే ఇక ఇక్కడికి వెళ్ళి బయలుదేరి ఆడికి వచ్చిన తర్వాత మొత్తం ఇంటీరియర్ వాషింగ్ చేపిద్దామని. కస్టమర్ బండి ఇది, డీలర్ది కాదు. అమ్మకానికి వస్తే ఇక ఇక్కడనే ఉన్నాం కాబట్టి మాట్లాడుకొని పంపిస్తున్నాయి, చూసుకోరి. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, ఎక్కడ పాన పెట్టలే. Right side apron original, right side ABS brake, coolant డబ్బా ఒరిజినల్. టైమింగ్ చైన్ చూసుకోరి, కంపెనీ నుంచి వచ్చిన టైమింగ్ చైన్. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్. హెడ్ లైట్లతో సహా ఒరిజినల్ ఉన్నాయి. బానట్ దాల్దే గోవింద్. ఈ ఒక్క గ్లాస్ మారింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బండ్లో ఎక్కడ పెయింట్ పడలేదు, ఒరిజినల్ పెయింట్ ఉంది. బంపర్లు ఇడిచి పెట్టి టైర్లు ఇవన్నీ 2017 అప్పుడు కంపెనీ ఇచ్చిన అపోలో కంపెనీ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సన్ ఇంటీరియర్ నీట్గా ఉంది. रूम जाने के बाद याद करना, चार एनओसी पड़े हैं रूम में, लेके जाना, हाँ? Dickey door original sir, dickey glass original, dickey లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. సో స్టెప్నీ టైర్ చూసుకోర్రి, ఒకసారి ఏమో వాడిరు అంతే. సీల్ టైర్ ఉంది, ఎక్కడ రస్టింగ్ లేదు. కేవలం 66,600, 67,000 మాత్రమే తిరిగింది. మారుతి విటారా Brezza ZDi plus, 2017 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఐదో నెల రిజిస్ట్రేషన్. బండికి ఇక్కడ చిన్న డెంట్ పడ్డది.
టైర్లన్నీ అప్పటి బండితో వచ్చిన టైర్లే ఉన్నాయి సార్. 30-40% ఉంటాయి టైర్లు. ఇంటీరియర్ నీట్గా ఉంది. కేవలం 66,000 మాత్రమే తిరిగింది. ఈ బండి మేమే పేపర్లు వేసి ఇస్తాం 7,75,000. మీరు వేసుకుంటా అంటే 6,50,000కు మీకు పేపర్లు ఎన్ఓసితో సహా ఇచ్చేస్తా సార్, చేసుకోర్రి. 66,676 జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, లోపల టచ్ స్క్రీన్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దాంట్లో నావిగేషన్ చిప్ లేదు sir. Reading original sir, reading tampering కాదు. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. రేపు ఈ టైంకు జగిత్యాలలో బండి ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి లైవ్లో చూసుకోర్రి. 17 manufacturing, 17 registration, dual tone Maruti Vitara Brezza ZDi+ with registration, 7,75,000 sir. Bargaining ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లకు కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.